కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మస్థలలో ఏం జరుగుతోంది? అక్కడ వందలాది శవాలు బయటపడుతున్నాయా? ఎంతో మంది బాలికలు హత్య చేయబడ్డారా? మానభంగానికి గురయ్యారా? గత నలభై ఏళ్ల కాలంగా ఇది జరుగుతూ వస్తోందా? దీని వెనక ఎవరున్నారు? పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఇటువంటివి జరుగుతూ ఉన్నాయా? జరిగితే ఇన్నాళ్ళు ఎందుకు బయటకు రాకుండా ఉన్నాయి? ఎవరు దీని వెనుక ఉన్నటువంటి అసలు సూత్రధారి? ఇత్యాది అంశాల మీద ప్రస్తుతం అతిపెద్ద చర్చలే నడుస్తూ ఉన్నాయి. ఎవరికి నచ్చిన రీతిలో వారు తమ యొక్క కథనాల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. కొంతమంది తమ భావజాలాల్ని బలోపేతం చేసుకోవడానికి కూడా వండి వారుస్తూ ఉన్నారు. కానీ యథార్థ విషయము జెన్యూన్గా చెప్తున్నా ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఒక వ్యక్తి ఇచ్చినటువంటి కంప్లైంట్, అతను వెల్లడించినటువంటి షాకింగ్ విషయాలు ఇవి తప్ప ఏవైతే సోషల్ మీడియాలో విపరీతంగా చర్చకు తావుతీస్తున్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డేటా ఇంకా రాలేదు అధికారికంగా. కానీ బలమైన అనుమానాలు మాత్రం వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మన Bharatavarsha నుంచి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ వీడియో కాస్త ఆలస్యమైనా కూడా ఇస్తాము. అయితే మీకు తెలుసు, సనాతన ధర్మంలో సన్నాసుల వేట మనం ఏ విధంగా కొనసాగిస్తామో. అయితే ఈ ధర్మస్థల క్షేత్రంలో ఇటువంటివి జరిగి ఉంటే గనక దానికి మూలం ఎవరైనా సరే వాడి తాట తీస్తాం, లేదా ఇది ఒక ప్రోపగండా అయితే దాన్ని కూడా మనం బట్టబయలు చేద్దాం. మొత్తానికి ఎక్కువగా అవకాశం ఏమిటి అంటే ఇక్కడ ఏదో జరిగిందనే విషయమే తెలుస్తోంది. ఎందుకంటే మిస్సింగ్ బాలికలు వాటికి సంబంధించినటువంటి కేసులు నమోదవుతున్న వేళ ఇప్పుడు ఈ కేసు చాలా కీలకంగా మారింది. మన పూర్తి స్థాయి వీడియో కంటే ముందు ఈ వీడియోలో ధర్మస్థలం దేవాలయంపై తప్పుడు ప్రచారం చేయడం పెద్ద తప్పు అంటూ అక్కడి బీజేపీ అంటే కర్ణాటక బీజేపీ మాట్లాడుతూ ఉంది. కేవలం ఇది బీజేపీ వెర్షన్, మన వెర్షన్ కాదు. ఒకసారి చూద్దాం. కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మస్థల ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వందలాది మంది మహిళలు, యువతులు లైంగిక వేధింపులకు గురై వారందరూ కూడా సామూహిక ఖననమయ్యారు అని చెప్పేసి వస్తున్న ఆరోపణలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. దీనిపైన బీజేపీ స్పందించింది, దీనిపై ప్రభుత్వం స్పందించింది. సిటీ ఏర్పాటు చేయడాన్ని తాము స్వాగతిస్తున్నట్లుగా బీజేపీ నేత ఆర్ అశోక ప్రకటించారు. అయితే ధర్మస్థల శ్రీ మంజునాథ స్వామి ఆలయము గురించి తప్పుడు సమాచారం వ్యాప్తి చేయడం మీద మాత్రం ఆయన తీవ్రంగా మండిపడ్డారు. అది చాలా పెద్ద తప్పు అని కూడా అభిప్రాయపడ్డారు. మరోవైపు ఈ విషయంపై నిష్పక్షపాత దర్యాప్తు జరగాలని, ఎవరినో ఇరికించాలనే ఉద్దేశంతో దర్యాప్తు జరగకూడదని నొక్కి చెప్పారు. ఎందుకంటే ఒక వ్యక్తి కేంద్రంగా వెళ్ళిపోతుంది అక్కడ, ఇది గ్రూప్ ఆఫ్ పీపుల్ చేసేటటువంటి క్రూరమైన చర్యగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి నిజమైతే ఒక్కడు చేయలేడు, అదొక గ్రూప్ ఆఫ్ పీపుల్. అయితే ధర్మస్థల దేవాలయం విషయంలో ఓ వ్యక్తి మీడియాలో వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడని, దీనిపై కేరళ ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుందని అన్నారు. అయితే శబరిమల ఆలయం దాని సంబంధిత అంశాలను కేరళ ప్రభుత్వం ఎలా నిర్వహిస్తుందో అందరికీ తెలిసిందేనని విమర్శించారు. వేల మృతదేహాలు నిజంగా దొరికితే ఆయా కుటుంబాలు ఫిర్యాదులు చేస్తాయి కదా, మరి అలాంటి ఎన్ని కేసులు ఎన్ని ఫిర్యాదులు వచ్చాయో ప్రభుత్వం స్పష్టం చేయాలి. దేవాలయాలు, చర్చిలు, మసీదులు వంటి మతపరమైనటువంటి ప్రదేశాల సమీపంలో ప్రజలు మరణిస్తారు. అలాంటి సందర్భంలో పోలీసులు దర్యాప్తు నిర్వహిస్తారు. ఇరవై ఏళ్లుగా లేని తొందర ఇప్పుడే ఎందుకు పడుతున్నారు? అకస్మాత్తుగా అలాంటి జ్ఞానాన్ని ఎలా పొందారు? ఓ మతాన్ని అవమానించడానికి వివాదాన్ని రేపడం ఎంత మాత్రమూ ఆమోదయోగ్యం కాదు.
ఈ అంశానికి ధర్మస్థల మంజునాథ స్వామి ఆలయానికి అసలు సంబంధమే లేదు. దీని విషయంలో కొందరు కావాలనే తప్పుడు సమాచారాన్ని పదే పదే ప్రచారం చేస్తున్నారు అని అశోక మండిపడ్డారు. అంతేకాకుండా ఎవరైనా తప్పుగా చేసిన ఆరోపణలు వస్తే నేరుగా ఆ వ్యక్తిపైన ఆరోపణలు చేయాలి, మొత్తం సంస్థపై కాదని కూడా అన్నారు. అలాగే ఈ విషయంలో ఏర్పాటైనటువంటి సిట్కి ఇతరత్ర పనులు అప్పజెప్పవద్దని, ఈ విషయాన్ని కూలంకుషంగా దర్యాప్తు చేసేలా సమయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. చివరికి దోషులు ఎవరైనా వారికి శిక్ష పడాలని డిమాండ్ చేశారు. ఇక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్లో ఎవరెవరు ఉన్నారు అంటే director of general of police అంతర్గత భద్రతా విభాగానికి సంబంధించి ప్రణబ్ మొహంతి, ఆయన నేతృత్వంలో సిట్ పనిచేస్తుంది. Deputy inspector general of police M N Anucheth, I P S అధికారులు సౌమ్యలత, ఎస్కే జితేంద్ర కుమార్ దయామా ఆయనకు సహాయం చేస్తారు. ఇలా ఏర్పాటైనటువంటి సిట్ ద్వారా ఇప్పుడు దర్యాప్తు జరుగుతోంది. గత ఇరవై సంవత్సరాలుగా, నేను స్టార్టింగ్లో నలభై అని చెప్పాను, ఇరవై సంవత్సరాలు ధర్మస్థల ప్రాంతంలో తప్పిపోయినటువంటి మహిళలు, బాలికలపై వివరణాత్మక సమాచారం కోరుతూ కర్ణాటక రాష్ట్ర మహిళా కమిషన్, దక్షిణ కన్నడ పోలీసు సూపరింటెండెంట్ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు లేఖ రాయడం జరిగింది. ప్రభుత్వం కూడా స్పందించింది. తమ పిల్లల అదృశ్యం లేదా మరణం కేసు నమోదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్ళినప్పుడు సిబ్బంది సరిగ్గా స్పందించడం లేదని చాలా కుటుంబాలు ఆరోపించాయట. మరి ఇక్కడ పోలీసులను కూడా అనుమానించాల్సిందే. ఇక జూలై మూడున తన న్యాయవాదుల ద్వారా పోలీసులను ఆశ్రయించినటువంటి మాజీ పారిశుద్ధ్య కార్మికుడి ఫిర్యాదుతో ఈ దర్యాప్తు ప్రారంభమైంది. విషయాలు అతి త్వరలో బయటకు రావాలని కోరుకుందాం. ఎవరైతే దోషులుంటారో వారిని కఠినంగా శిక్షించాలని ఆశిద్దాం.